యాక్టర్ Hema Malini భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనం, ప్రభంజనం సృష్టించిందని చెప్పొచ్చు. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చెరపని అభిమానాన్ని సొంతం చేసుకున్న అలనాటి అందాల తార Hema Malini గారు. Hema Malini గారు తమిళనాడు రాష్ట్రంలో పుట్టినటువంటి తెలుగింటి ఆడబిడ్డని మీలో ఎంతమందికి తెలుసు? ఆవిడ నటించినటువంటి మొదటి చిత్రం పాండవ వనవాసం. అన్న ఎన్టీఆర్ గారి సరసన ఆవిడ అంత అద్భుతంగా నటించారు ఆ చిత్రంలో. వందలాది చిత్రాల్లో హీరోయిన్గా నటించి హీరోలతో సమానంగా డ్యాన్స్, యాక్టింగ్ చేసినటువంటి లెజెండరీ యాక్టర్ Hema Malini గారు నటిగానే కాకుండా నిర్మాతగా, దర్శకురాలిగా, రాజకీయ నాయకురాలిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు భారత రాజకీయాల్లో, భారత సినీ పరిశ్రమలో. ఆవిడ బీజేపీ పార్టీలో రాజ్యసభ సభ్యురాలిగా, ప్రస్తుతం యూపీలోని మధుర ఎంపీగా కూడా ఆవిడ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.